మహోన్నతుడు అయిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీ పాదాలకు స్తుతులు స్తోత్రాలు. తండ్రి, మీ మాటల చేత మమ్మల్ని అందరినీ బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క కుటుంబము యొక్క విశిష్టతను గురించి కొన్ని మాటలను ధ్యానం చేసుకుందాము. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదహారు వచనం. అయితే యేసు వారిని తన యొద్దకు పిలిచి, చిన్న బిడ్డలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, దేవుని రాజ్యము ఇలాంటి వారిది అని చెప్పాడు. ఆ కాలంలో ప్రభు దగ్గరికి అనేక మంది పిల్లలను తమ తల్లిదండ్రులు తీసుకొని వస్తూ ఉన్నప్పుడు ఆయన చేతులెత్తి ఆశీర్వదించేవాడు. అయితే అందులో శిష్యులకు కొంతమందికి నచ్చక, ఇష్టపడక మరి తల్లిదండ్రులను వాళ్ళు మరి గట్టిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు యేసయ్య ఆ చిన్న బిడ్డలను గురించి మాట్లాడాడు. చిన్నపిల్లలను ఏమనకండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యము అని. చిన్నపిల్లలకు రహస్యాలనేటివి ఉండడం చాలా అరుదు. వారి మధ్యలో రహస్యాలు ఉండవు. అదేవిధంగానే చిన్నపిల్లల వంటి విశ్వాసం మనము పొందుకోవడానికి తండ్రి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి సంఘంలో ఉన్న పిల్లలను మనము ఎలా ఆశీర్వదిస్తున్నామో ఒకసారి మనల్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకంగా ఉన్నారు. ఇక్కడ మరి యూదులు అనేవాళ్ళు యూదులతోనూ, గ్రీసు భాష మాట్లాడేవాళ్ళు మరి గ్రీకు భాష మాట్లాడేవాళ్ళు వారితో వాళ్ళు కలిసి ఉన్నారు. కానీ ధనవంతులు పేదవాళ్ళు విడివిడిగానే ఉండేవాళ్ళు.
అందులో చాలామంది రోమపత్రిక పదహారవ అధ్యాయంలో చూచినట్లయితే అక్కడ మరి ధనవంతురాలు ఉన్నారు, సహాయం చేసేవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఉంటున్నటువంటి ఆ పరిస్థితుల్లో అపోస్తుడైన పౌలు అంటున్నాడు, మనలాంటి వారితో కలిసి జీవించాలనే, పనిచేయాలనే, కొన్నిసార్లు సంఘాలకు వెళ్ళాలని మనం కోరుకుంటూ ఉంటాం. అంటే మనలాంటి వారితో కలిసి మరి జీవించాలని, పని చేయాలని, సంఘానికి వెళ్ళాలని చాలాసార్లు కోరుకుంటూ ఉంటాం. ఇది సహజమే. కానీ యేసయ్య ఇంకా మనలను మరి ఇంకొంచెం ముందుకు, అంతకంటే ముందుకి కొనసాగించుటకు ప్రేరేపించినప్పుడు మరి మన మనస్సు ఎలా ఉంటుంది? వివిధ మార్గాలలో చీలిపోతున్నటువంటి ఈ ప్రపంచంలో భిన్నమైన వ్యక్తులతో కలిసి మరి మరి ఒకే కుటుంబంగా ఆయనలో ఐక్యం చేసుకుంటూ ఉన్నాడు దేవుడు. అందుకే కొన్నిసార్లు మనకు ఇష్టం లేని వారి మధ్యలో కూడా ఉండవలసి వస్తుంది. మన వాళ్ళు కాకపోయినప్పటికీ వారితోనే సహజీవనం చేస్తూ, వారితోనే బ్రతుకుతూ, అలాగూ కలిసిమెలిసి వేరే సంఘానికి వెళుతూ ఉండే పరిస్థితులు కూడా వచ్చినప్పుడు మనం గ్రహించాల్సింది, ఇక్కడ ఏ భేదము లేదు, అందరము కూడా ఆయన రాజ్యములో ఉన్నటువంటి వాళ్ళమేనని మనకు అర్థమవుతా ఉన్నది. అంత మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక మరి హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనము, పరిశుద్ధపరచు వారికిని పరిశుద్ధపరచబడు వారికిని అందరికీ ఒక్కటే మూలము. ఈ హేతువు చేతను వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును అని వాక్యం మనం చదువుకుంటున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభు రక్షకుడిగా, స్నేహితునిగా, అదేవిధంగా రాజుగా సూచిస్తూ ఉంటాం. అది నిజము, వాస్తవం. అయినప్పటికీ మన సహోదరుడు ఆయన ప్రతి మానవ భయాన్ని, మరి యేసుక్రీస్తు ప్రభు మనకు సహోదరుడుగా కూడా ఉన్నాడు. ఆయన మరి దావీదు వంశంలో పుట్టి మరి దేవుడైనప్పటికీ కూడా మానవ రూపాన్ని దాల్చి మానవునిగా ఈ భూమి మీదకి వచ్చి ఆయన మన సహోదరుడిగా మానవ యొక్క భయాన్ని, మరి శోధనను, ప్రతి నిరాశను, మరి ఇవన్నీ కూడా విచారాన్ని అన్నీ అనుభవించాడు. మన సహోదరుడు ఎల్లప్పుడూ కూడా మనతోనే ఉంటాడు అన్న సంగతి మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.
అందుకే మనము మానవ సహోదరులతో మన అనుభవాలు ఎలా ఉండాలో ఆలోచన చేసుకుందాం. యేసయ్యను మరి మన జీవితంగా, మన జీవితంలో సహోదరుడిగా మనం ఎలా చూస్తాము? ఒక సహోదరుడిగా చూస్తే వేరే భావం ఉంటుంది. కాబట్టి మన జీవితంలో యేసయ్య మనకు ఒక సహోదరుడిగా కూడా ఉండడము చాలా ఆశీర్వాదము. మత్తయి సువార్త పదహారో అధ్యాయము మత్తయి సువార్త పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నీతో చెప్పుచూ ఉన్నాను. నిజంగానే మరి సంఘము అనేది పాతాళం ఎదుట నిలవలేదు. ఇది యేసయ్య చెప్పిన మాట. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనాలలో సంఘమును గూర్చి రాయబడి ఉన్నది. అయితే మన స్థానిక సంఘాలు, మన అందరము దేవుని సార్వత్రిక సంఘంలో భాగంగా క్రీస్తు యేసు మూలంగా సంఘంలో తరతరములు సదాకాలం నిర్మించబడ్డామని మనము తెలుసుకోగలము. ఇప్పుడు మరి ఏ సంఘంలో, ఏ స్థానిక సంఘంలోకి వెళుతున్నారో ఆ స్థానిక సంఘ విషయమై నీవు సంతోషిస్తున్నావా లేదా విచారపడుతున్నావా? దేవుని సార్వత్రిక సంఘము వృద్ధికి మరి నీవైనా నేనైనా ఎలా సహాయపడగలము అన్నది ఆలోచించాలి. ఎందుకంటే సంఘము పాతాళం ఎదుట నిలవలేదు అని ప్రభువు చెప్తున్నాడు కాబట్టి మరి సార్వత్రికంగా దేవుని సంఘంగా మనం దానిని గుర్తించినప్పుడు అద్భుతంగా దేవుడు సంఘాన్ని కాపాడుకుంటూ వస్తాడు. చివరిగా సమూయేలు రెండో గ్రంథము సమూయేలు రెండో గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఏడో వచనం. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజంగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలం నా బల్ల యొద్దనే భోజనం చేయుదు అని సెలవీయగా. ఇక్కడ దావీదు మరి ప్రేమను చూపుతూ ఉన్నాడు. ఎవరైనా ఉన్నారా అని విచారిస్తూ ఉన్నప్పుడు యోనాతాను కుమారుడు ఒక వ్యక్తి ఉన్నాడని, మరి ఆ వ్యక్తి గురించి చెప్పినప్పుడు ఆ వ్యక్తితో మాట్లాడుతూ నేను నీకు సహాయం చేస్తాను అంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు అదేవిధంగానే ఆయన మనల్ని ఎలా ప్రేమించాడో మరి ఇతరులను ప్రేమించాలని యేసు మనల్ని ఎన్నుకున్నాడు అనే సంగతి మనం గుర్తుకు తెచ్చుకుందాం. దేవుడు మనలో ఉంటూ మన ద్వారా తన కార్యాన్ని చేస్తూ ఉండగా అది మనం గమనించినట్లయితే మరి ఆయనకు పరిపూర్ణంగా మనము తెలుసుకొని మరి వారిని ప్రేమించడానికి మనం ముందుకు అడుగులు వేద్దాము. ఈ దేవుని కుటుంబంలో మరి చిన్నపిల్లల మనస్తత్వము, అదేవిధంగానే మరి భిన్నాభిప్రాయాలు లేకుండా అందరూ కూడా ఒక్కటే, అందరూ కూడా దేవుని పిల్లలే అని గుర్తు చేసుకోవాలి. యేసయ్య ఒక రాజుగా, ఒక స్నేహితుడిగా మరియు ఒక రక్షకునిగా మాత్రమే కాక ఒక కుటుంబంలో మనకందరికీ సహోదరుడిగా ఉన్నాడన్న సంగతి మనం జ్ఞాపకం తెచ్చుకుందాము. అదేవిధంగానే దేవుని యొక్క కుటుంబంలో ఉన్న ఈ బిడ్డలను పాతాళపు ద్వారాలు ఏవి కూడా కదల్చలేవన్న సంగతి మనము గ్రహించుకొని ధైర్యంగా మనకుందాము.